కలలో పురాతన దేవాలయాలు కనిపిస్తున్నాయా? దేనికి సంకేతమో తెలుసుకుందాం. స్వప్న శాస్త్రం హిందూ మతంలో చాలా పురాతనమైన, మర్మమైన జ్ఞానంగా పరిగణించబడుతుంది. దీని ద్వారా కలల సంకేతాలను అర్థం చేసుకోవచ్చు. మన కలలు కేవలం మానసిక కార్యకలాపాలు మాత్రమే కాదు, అవి భవిష్యత్తు సంఘటనలు, దాచిన భావోద్వేగాలు, ఆధ్యాత్మిక సంకేతాలను కూడా సూచిస్తాయని నమ్ముతారు. ఒక వ్యక్తి తన కలలో పాత దేవాలయాలను చూసినప్పుడు దానికి లోతైన మతపరమైన, ఆధ్యాత్మిక అర్థం ఉంది. ఈ కలకు వెనుక ఉన్న ప్రధాన కారణాలను తెలుసుకుందాం. గత జీవితాలతో ఆధ్యాత్మిక సంబంధం. కలలో ఒక పురాతన ఆలయాన్ని చూడటం అంటే మీకు గత జన్మలో ఆధ్యాత్మిక జీవితంతో సంబంధం ఉందని సూచిస్తుంది. ఈ కల మీ ఆత్మ గతంలో తపస్సు, భక్తి లేదా సాధన చేసిందని, ఇప్పుడు ప్రస్తుత జీవితంలో మళ్లీ అదే మార్గం వైపు ఆకర్షితులవుతున్నట్లు సూచిస్తుంది. మతపరమైన విధుల జ్ఞాపకాలు. పాత దేవాలయాల గురించి కలలు కనడం కూడా మీరు మీ మతపరమైన విధుల నుంచి దూరమయ్యారని, దేవుడు మీకు ఆధ్యాత్మిక మార్గంలోకి తిరిగి రావాల్సిన సమయం ఆసన్నమైందని గుర్తు చేస్తున్నాడని సూచిస్తుంది. ఇటువంటి కల ఆత్మకి పిలుపు. ఇది మిమ్మల్ని దేవుని పూజించమని ప్రేరేపిస్తుంది. జీవితంలో స్థిరత్వం, శాంతి. దేవాలయం ప్రశాంతమైన, స్థిరమైన ప్రదేశానికి చిహ్నంగా నిలుస్తుంది. జీవితంలో మానసిక ఒత్తిడి, గందరగోళం లేదా అస్థిరతతో పోరాడుతుంటే ఇలాంటి కలలు మీకు అంతర్గత శాంతి, స్థిరత్వం అవసరమని సూచిస్తున్నాయి. ఇటువంటి కల దైవిక శక్తి తిరిగి వస్తుందని తెలియజేస్తుందని స్వప్న శాస్త్రం పేర్కొంది. పూర్వీకుల నుంచి ఆశీర్వాదం లేదా సంకేతాలు. హిందూ విశ్వాసం ప్రకారం పూర్వీకుల ఆత్మలు లేదా ఆశీర్వాదాలు కూడా పాత దేవాలయాలతో ముడిపడి ఉన్నాయి. మీకు పురాతన దేవాలయాలకు సంబంధించిన కలలు పదే పదే వస్తుంటే మీ పూర్వీకులు మీకు ఏదైనా సందేశం ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారని లేదా ఏదైనా పవిత్రమైన పని చేయడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తున్నారని అర్థం. భవిష్యత్తులో ఆధ్యాత్మిక ప్రయాణానికి సంకేతం. పురాతన దేవాలయాలకు సంబంధించిన కలలు తరచుగా వస్తుంటే భవిష్యత్తులో జరగబోయే ఆధ్యాత్మిక ప్రయాణాన్ని తెలియజేస్తున్నాయట. తీర్థయాత్ర లేదా భక్తి సంబంధిత సంఘటనకు సూచనగా పరిగణించబడతాయి. ఈ కల మీ జీవితంలో త్వరలో కొన్ని శుభకరమైన ఆధ్యాత్మిక మార్పులు జరగబోతున్నాయని సూచిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.